నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జుట్టు ఒత్తుగా ఉండడం కోసం మందార ఆకులు అండ్ మందార పువ్వులు, కరివేపాకులు తీసుకొని ఓవర్ నైట్ రైస్ వాటర్లో సోక్ చేసిన మెంతులు కూడా తీసుకొని చూసారని వీడియోలో చూపించినట్లుగా మెత్తగా పేస్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా పేస్ట్ చేసిన దానిలో కొంచెం కర్డ్ కూడా వేసుకుని అప్లై చేసుకుంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. అలాగే ఈ కోమ్ చూసారా, ఇదైతే టైల్ కోమ్ ఫ్రెండ్స్. చక్కగా మీ కురులు అనేవి కూడా చిక్కులు లేకుండా తీసుకొని మంచిగా దూకొని నేను చూపించే విధంగా రూట్స్లోకి వెళ్ళేటట్లుగా ఆ పేస్ట్ని అప్లై చేసుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా పార్షియల్గా తీసుకుని ఆ పేస్ట్ని అప్లై చేయాలి ఫ్రెండ్స్. అప్లై చేసిన ఒక గంటకు కానీ అరగంటకు కానీ మీరు హెడ్ బాత్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూస్తున్నాను కదా, మనం ఎలా అప్లై చేస్తున్నామో, ఎంత బాగా అప్లై చేస్తున్నామో ఆ విధానం బట్టే మీకు హెయిర్ గ్రోత్ అనేది కూడా ఉంటుంది. అండ్ ఎట్లాంటి చుండ్రు, డాండ్రఫ్ కూడా ఉండవు, అట్లానే ఎలాంటి పేలు కూడా ఉండవు, హెయిర్ ప్రాబ్లం ఉండదు. సో మీరు అప్లై చేసి చూడండి. అండ్ అప్లై చేసినాక చూసారుగా, ఇలా ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఉంచాలి. వచ్చేసాను మీ ముందుకి హెడ్ బాత్ చేసుకొని. సో ఇలా హెడ్ బాత్ చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ చూసాక వెట్ చూసారా, కొంచెం థిక్గా, ఇంకా డ్రైన్గా కంప్లీట్ సిల్కీ అండ్ స్మూత్గా ఉంటుంది. ఇది నా ప్రీవియస్ ఫొటోస్ ఫ్రెండ్స్. హెయిర్ ఎంత లాంగ్ ఉన్నది కాదు, ఎంత థిక్గా ఉన్నది కూడా అన్నది కూడా మెయింటెనెన్స్ చేసేది మెయినే కదా. So please watch my channel, ఇంకా మంచి వీడియోస్ చేయాలి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి తప్పులున్నా కూడా నాకు చెప్పండి friends. Please like, subscribe and support me guys, please.